ఇందిరమ్మ లబ్ధిదారులకు ఆధార్ పేమెంట్ బిల్ సిస్టమ్, ఇది చాలామందికి ఉపయోగపడే వార్త. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఘనంగా చేపట్టిన ఇందిరమ్మ ఇల్లు పథకం కింద ఇల్లు లేని వాళ్లకు, నిరుపేదలకు ఖచ్చితంగా ఇల్లు అనేది ఇవ్వాలని ఒక సంకల్పంతో ఈ పథకం ప్రారంభించింది. ఈ పథకం ప్రారంభించినప్పటి నుంచి కూడా విజయవంతంగా దాదాపుగా ఇల్లు పూర్తి చేయడంలో ప్రభుత్వం కీలక పాత్ర వహించడం అనేది జరుగుతుంది. చాలామందికి కూడా ఏది వాళ్ళకు రుణాల రూపంలో సోమవారం ప్రతి నెలలో సోమవారాలు వచ్చే ప్రతి దానిలో కూడా అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ కావడం అనేది జరుగుతుంది. కొందరైతే దాదాపుగా సమయస్ఫూర్తిగా ఇండ్ల నిర్మాణంలో చురుకైన పాత్ర వహిస్తున్నారు. కొందరికి సాంకేతికంగా వాళ్ళకు సకాలంలో డబ్బులు రాక, టైంకు డబ్బులు వాళ్ళ అకౌంట్లో రాక వాళ్ళ ఇండ్ల నిర్మాణం అనేది కొద్దిగా నిర్మాణంలో జాప్యం, నిదానంగా నత్తనడకన నడవడం అనేది జరుగుతుంది. అట్లా చాలామంది పేదలకు అటువంటి ఇబ్బందులు కలగకుండా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే లబ్ధిదారులకు డబ్బును ఆధార్ నెంబర్ అనుసంధానం చేస్తూ వాయా వాయా అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా వాళ్ళకు సంబంధించిన ఇంటి నిర్మాణాన్ని బట్టి ఆ యొక్క 5 లక్షల రూపాయలను ఏ విధంగా అందజేయాలని 100% లబ్ధిదారునికి ఆ డబ్బు చెల్లించాలి, పోవాలని ఒక సంకల్పంతో ఆధార్ నెంబర్ అనుసంధానంతో ఈ ప్రక్రియ ప్రారంభించడం అనేది జరిగింది. ఎక్కడ కూడా లబ్ధిదారునికి ఇంటి నిర్మాణంలో డబ్బుల విషయంలో అతను అసంతృప్తికి లోను కాకుండా ప్రతిష్టాత్మకంగా తన ఇంటిని నిర్మించుకోవాలని ఒక సంకల్పంతో ఈ యొక్క ఆధార్ నెంబర్ అనుసంధానం అనేది చేసింది. దీనికి సంబంధించిన వార్త housing corporation MD VP Gautam గారు చాలా వివరించి చెప్పడం కూడా జరిగింది. ఈ వార్తను చాలా జాగ్రత్తగా మనం పరిశీలించినట్టయితే ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఇందిరమ్మ ఇల్లు పథకంలో లబ్ధిదారులకు బిల్లుల విషయంలో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై ఆధార్ అనుసంధానం ప్రక్రియలో Aadhaar payment bill system bills payment చేయనున్నట్లు housing corporation MD VP Gautam శుక్రవారం ఒక ప్రకటనలో తెలిపారు. బిల్లులు సకాలంలో లబ్ధిదారులకు అందేలా చూడడంలో ఈ ప్రక్రియ ఉపయోగకరంగా ఉంటుందన్నారు. ఇందిరమ్మ లబ్ధిదారులకు ఇళ్ల నిర్మాణం దశను బట్టి ఆన్లైన్ ద్వారానే విడతల వారీగా బిల్లు రూపంలో 5 లక్షలను అందజేస్తున్న విషయం తెలిసిందే. ఈ పథకం కింద ఇప్పటి వరకు సుమారు 590 కోట్ల లబ్ధిదారులకు అందజేశారు. ఇటీవల విడుదలైన బిల్లుల మొత్తం తమకు ఖాతాల్లో జమ కావడం లేదని లబ్ధిదారుల నుంచి ఫిర్యాదులు వచ్చాయి. దీంతో ఇబ్బందులు పరిశీలించారు. ఆయా సమస్యలను పునరావృతం కాకుండా చూడాలన్న లక్ష్యంతో ఆధార్ ఆధారంగా చెల్లింపులు చేయాలన్న నిర్ణయానికి వచ్చారు. అందులో భాగంగానే సుమారు 9,100 మంది లబ్ధిదారులకు ఆధార్ నెంబర్ ఆధారంగా పేమెంట్ చేస్తున్నారు. వారిలో సుమారు 9,000 వరకు ఎలాంటి సమస్యలు లేకుండా ప్రక్రియ పూర్తయినట్లు housing corporation MD VP Gautam వెల్లడించారు. అంటే ఈ ఆధార్ నెంబర్ అనుసంధానంతో గనక ఈ బిల్లులు చెల్లించిన దారిలో సుమారుగా 9,000 మందికి ఎలాంటి ప్రాబ్లం లేకుండా ధన సహాయం అందింది. కాబట్టి అందరికీ కూడా లబ్ధిదారులందరికీ కూడా ఈ ఆధార్ నెంబర్ అనుసంధానం బ్యాంక్ అకౌంట్లకు అనుసంధానం చేస్తూ ఆయా పేమెంట్స్ ఇస్తారట. ఈ విషయాన్ని మరి ఇంటి నిర్మాణం చేపడుతున్నటువంటి ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం చేపడుతున్న ప్రజానికాన్ని గమనించి మీకేమన్నా పేమెంట్స్ ఆగిపోతే చేస్తే స్థానికంగా ఉన్నటువంటి స్థానిక నేతను కానీ అధికారులను కానీ మీ యొక్క ఆధార్ నెంబర్ అనుసంధానం కనుక ఇచ్చినట్టయితే మీ ఇంటికి సంబంధించిన నగదు అనేది రాష్ట్ర ప్రభుత్వం సకాలంలో చెల్లిస్తుందట. ఓకే.